Friends, welcome to Jai Kisan farming and vlogs. ఈరోజు నల్గొండ డిస్టిక్ నార్కట్పల్లి మండల్ అమ్మనబోలులో ప్రతి బుధవారం జరిగే ఎద్దుల సంతలో ఉన్నాము. ఈ వారం ధరలు ఎలా ఉన్నాయో చూద్దాము. వీడియో లాస్ట్ వరకు చూడండి. మంచి మంచి ఎద్దులు వచ్చాయి.
అమ్మాయి
ఏం రేట్ మీద ఉన్నాయి? ఏం రేట్ మీద ఉన్నాయి?
లక్ష నలభై అయితే అమ్ముతాను.
లక్ష నలభై. దానికి మచ్చలు ఉన్నాయి కానీ మరా?
కరోనా మచ్చలు,
కరోనా కరోనా మచ్చలు,
కరోనా మచ్చలు, కరోనా మచ్చలు,
కరోనా మచ్చలు.
కరోనా మచ్చలు.
పని గ్యారంటీ మరా?
పనికి పని పోతేనే నీ పక్కన ఉన్న కాడ మూడు సార్లు పంచనే అమ్మ అనుకుంటేనే పైసలు కట్టు,
సామెతలు బాగా చెప్తున్నా కానీ మా పని ఎత్తపోతుంది.
పోతేనే పైసలు ఇరు నాయన.
ఎంత అడుగుతున్నారు మరా?
ఏది ఎంత కడితే చూస్తుర్రు.
ఎంతకైతే ఇస్తావు మరి లాస్ట్కు?
లక్ష నలభై అయితేనే ఇస్తే నా పూకు మీద వాకు బారలే, పీటలు వేసి ఉండలేను.
లక్ష నలభై అయితేనే ఇస్తావు.
నాయే తమ్ముడు.
ఎన్ని జతలు పట్టుకొచ్చినావు?
ఆరు
ఆరు జతలు పట్టుకొచ్చిండు, బేరం చేస్తాడు. ఏం రేటు మీద ఉన్నాయన్న?
లక్ష అరవై ఐదు వేలు చెప్పు.
లక్ష లక్ష అరవై ఐదు వేలు అంట.
అరవై ఐదు.
పని గ్యారంటీ అన్న? ఇసుక బండికి ఏ బండికి వచ్చినా వెళ్తాయా? బిగ్ సైజులు ఉన్నాయి. జై కిసాన్ ఉమేష్ అని ఉంటుంది. ఎంత అడుగుతురా అన్న?
ఒకటి నలభై అడుగుతారు.
ఒకటి నలభైకి అడుగుతురు. ఎంతకైతే ఇస్తావు?
యాభై పైన అయితే.
ఒకటి యాభై పైన అయితే ఇస్తావు. నీ నెంబర్ చెప్పనా?
Seven double six double zero four five double two six.
Seven double six double zero four five double two six. కావాల్సిన వారి నెంబర్ కాల్ చేయండి, అన్న బేరం చేస్తాడు. ఈ కాక ఇంకా నాలుగైదు జతలు ఉన్నాయి. నీయేనా అన్న ఎడ్లు? ఏ ఊరు?
కానుగూడెం
కాను కాను కూడా ఆత్మకూర. ఏ రేటు మీద ఉన్నాయన్నా?
ఒక డెబ్బై.
ఒకటి డెబ్బై. పని గ్యారంటా?
పని గ్యారెంటీ.
వాళ్ళని అడుగుతుర్రా?
అడుగుతారు ఒకటి నలభై అడిగారు.
ఒకటి నలభై. ఎంతకైతే ఇస్తావు మరి?
యాభై ఐదు కేజీ ఇస్తాను. యాభై ఐదు కేజీ ఇస్తాను.
ఒకటి యాభై ఐదు. నీ నెంబర్ చెప్పు.
Nine eight
Nine eight double six double nine two eight double five.
double nine double five.
కావాల్సిన వాళ్ళు ఆ నెంబర్ కాల్ చేయండి ఫ్రెండ్స్. మంచిగా ఉన్నాయి ఎడ్లు, ఒక సైజులో ఉన్నాయి, ఒక తీరుగా.
ఎంత కొన్నావన్నీ ఇటు?
ఇటా ఎనభై.
ఎనభై వేలు. అరకా పోతాయి.
ఎందుకు
యూట్యూబ్లో ఈ ఎనభై వేలకు సేల్ అయిపోయినాయి. మోతాదుగా చిన్నగా ఉన్నాయి, మన పుంగనూరు రేట్లో లాగా ఉన్నాయి.
యూట్యూబ్ ఛానల్ మీది? ఓకే, మంచిగా తీసుకో. యూట్యూబ్లో పెట్ట. ఇప్పుడు ఏంటిది మీ ఛానల్ ఏంది?
జై కిసాన్ ఉమేష్ అని ఉంటుంది.
జై కిసానా? గణపతి రెడ్డి కాదా?
అన్నది ఎట్ల పడిపోతే అన్ని పోయి అరకనే. నీయేనా అని మైసూర్ ఎడ్లు ఎక్కడ మనది?
గ్రామం
ఉప్పలపాడు. ఏం పని పోయినాయి?
అరక పోయినాయి, బండి పోయినాయి.
అరక బండి పోయినాయి. ఏం రేట్ మీద ఉన్నాయి?
ఒకటి పైన చెప్పు,
ఒకటి పదిహేను. ఎంత అడుగుతారు మరి?
తొమ్మిది ఎడుతున్నారు.
తొంభై ఐదు. ఈ నెంబర్ చెప్పు.
Nine seven zero one four zero six five.
Nine seven zero one four six zero six five six.
కాలు పోయిందా?
ఇవేనా అన్నయ్య? రైతా వ్యాపారమా? చెప్పానా?
రైతు
పని గ్యారంటా?
గ్యారంటీ.
ఇసుక బండికి వెళ్తా మీద ఉన్నాను. ఒకటి నలభై. ఎంత అడుగుతారు?
నువ్వు అడిగితే మస్తుగా అడుగుతారు.
ఒకటి ముప్పై. ఎంతకైతే ఇస్తావు మరి? ఒకటి ముప్పై ఐదు అంటే ఒక ఒకటి ముప్పైకి ఇస్తావా? ఈ నెంబర్ చెప్పన్నా.
Nine six zero three four zero double eight zero nine.
Nine six zero three four zero double eight zero nine. కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్ కాల్ చేయండి.
నీయేనా అయ్యి? రైతా వ్యాపారమా? రైతే. ఏం రేటు మీద ఉన్నాయి?
బాయ్ బాయ్
బాగానే ఇస్తా చెప్పే యూట్యూబ్లో నీకు నీకు వాళ్ళనగా నచ్చితే ఫోన్ చేస్తారు.
ఒకటే చెప్తున్నా.
ఒకటి ఎనభై. ఎంతకు అడుగుతారు?
ముప్పై అడిగి ముప్పై ఐదు నలభై
ఒకటి ముప్పై ఐదు. ఎంతకైతే ఇస్తాం మరా లాస్ట్?
డెబ్బై పైన.
ఒకటి డెబ్బై పైన. పని గ్యారంటా?
పని బండి అరక అన్నీ.
ఈ నెంబర్ చెప్పండి.
Nine zero one zero five zero five one four six.
Nine zero one zero five zero five one four six. పనికి గ్యారంటీ అంట. కావాల్సిన వారు ఈ నెంబర్ కనుక్కొని పూర్తి వివరాలు తెలుసుకొని ఫోన్ చేయండి. నీయే నాని మంచిగా మోతాదుగా ఉన్నాయిగా ఒక తీరుగా.
రెండు కొమ్ములు ముత్యాలు ఉన్నాయి.
పని గ్యారంటా? ఇసుక బండికి ఇటు వెళ్తాయా? ఇసుక బండికి ఇటు వెళ్తాయా?
ఏ బండి కట్టినా
బండి కట్టలే.
నేను మాట చెప్పొద్దు కానీ
అరకపోతాయా? రైతా వ్యాపారమా? రైతా వ్యాపారమా? వ్యాపారం. ఏం రేటు మీద ఉన్నాయి మరి?
పని కట్టుకో
పని కట్టుకున్నాకనే పైసలు కట్టంటావు. ఏం రేటు మీద ఉన్నాయి?
చెప్తున్నా తొంభై ఎనిమిది
తొంభై ఎనిమిది వస్తుంది.
ముత్యాలు ఉన్నాయి మంచిగా కొమ్ములు పాటు అడుగుతూనే ఉన్నారు.
ఎవరన్నా అడుగుతుర్రా? ఎంత అడుగుతుర్రు?
రెండు ఆరు అడిగినే
ఎనభై ఆరు వేలకు అడిగిర్రు. నువ్వు తొంభై ఆరు వేలకు ఉన్నావు.
తొంభై ఎనిమిది అన్న ఇక అంతే, తొంభై ఆరుకి వచ్చిన.
లాస్ట్కి ఎంతకైతే ఇస్తావు మరి?
అది బ్యా బాగా వచ్చి కోటోలు ఉంటే బాగా ఆటో ఏముంది ఆడ.
పని గ్యారంటీగా అరక.
అరుగు పంపడతలేవా? కుర్చీలు తన్నీలు.
మోతాదుగా ఉన్నాయి ఫ్రెండ్స్. కావాల్సిన వారు ఈ నెంబర్ కాల్ చేయండి. నీ నెంబర్ చెప్పనా?
Double nine six three four five double two zero nine nine.
Double nine six three four five double two zero nine. కావాల్సిన ఈ నెంబర్ కాల్ చేయండి.